క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆదికాండము 4వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్లయితే, నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు. కయీనుతో దేవుడు మాట్లాడినటువంటి మాట, ఇద్దరు అర్పణలు అర్పించిన తర్వాత మరి ఆ కయీను అర్పణ దేవుడు అంగీకరించక హేబెలు అర్పణ అంగీకరించినందుకు, మరి కయీను తన ముఖము చిన్నబుచ్చుకునినందుకు దేవుడు కయీనుతో మాట్లాడినటువంటి మాట. ఇక్కడ సత్క్రియ అనేటటువంటి మాట మరి కయీను దేవునికి ఇచ్చినటువంటి అర్పణ. ఆ అర్పణలో ఒక మంచి ఉద్దేశము, మంచి కార్యము దేవునికి కనబడినట్లుగా మరి అక్కడ చెప్తూ ఉంటున్నాడు. దేవుని ఎదుట మంచి కార్యము కానిది ప్రతి ఒక్కటి కూడా పాపమును కలుగజేస్తుంది అనేటటువంటిది మరి ఇక్కడ మనము గమనించాలి. మరి అంతేకాక ఆ పాపమునకు నీ మీద ఇష్టం కలుగుతుంది. ఎందుకు అనగా మనము దేవునికి అయిష్టులముగా ఉన్నాము కాబట్టి మనము అపవాదికి ఆ ఇష్టులముగా ఉంటాము. పాపమునకు మనము దగ్గరయ్యేటటువంటి వారముగా ఉంటాము. కయీను చేసినటువంటి తప్పిదము దేవునికి హృదయపూర్వకంగా అర్పణ అర్పించకపోవడమే అక్కడ సత్క్రియగా మరి చేయని వానిగా అక్కడ కనబడుతున్నట్లుగా మనము చూస్తాము. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అనగా, పాపము అనేటటువంటి మాట మొట్టమొదటిసారి ఇక్కడే వాడబడింది. ఆదికాండము 4వ అధ్యాయం 7వ వచనములో మొదటిసారిగా పాపము అనేటటువంటిది ఆ ప్రారంభ మాటగా మరి మనకు కనబడుతుంటుంది. కాబట్టి మనము దేవునికి అర్పణ తీసుకువచ్చేటప్పుడు మనము ఆ లోకమునకు చేసేటటువంటి మంచి కార్యాలు కావచ్చు, లేకపోతే దేవునికి అర్పించే అర్పణ కావచ్చు, లేదనంటే అది ఏదైనా సరే దేవునికి కాక మానవులకు చేసేటప్పుడు కూడా అది శ్రేష్టమైనటువంటిదిగానే ఉండాలి. ఇక్కడ పాపమునకు కయీనుకు పాపము కలగడానికి కారణము ఏంటిది అనగా, హేబేలును మెచ్చుకోవడమే కయీనుకు కోపము తెప్పించినటువంటిదిగా ఉంటుంది. అనగా ఈర్ష్య లేకపోతే అసూయ ఆ కయీనులో బయలుదేరడము, ఆ ఈర్ష్య ఆ తర్వాత తన తమ్ముడైనటువంటి హేబేలును చంపేటటువంటిగా కనబడుతున్నట్లుగా చూస్తాం. అనగా ఒక పాపమునకు ప్రారంభము ఈర్ష్య అనేటటువంటి ఒక చిన్న క్రియ మనిషిలో ప్రారంభమై మహా గొప్ప పాపమునకు కారణమైనటువంటి హంతకునిగా కయీనును చేసినట్లుగా మనము చూస్తాము. కాబట్టి సత్క్రియ అనేటటువంటిది, మంచి కార్యము ఏదైనా కూడా దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఉండాలి, మనుష్యులకు ఇష్టమైనది కాదు. దేవుని దృష్టిలో అది మంచిదిగా ఉండాలి. దేవుని అర్పణ కానీ, లోకంలో చేసే కార్యము కానీ, నీతి కార్యాలు కానీ, మన సంఘ సేవలో మనము చేసేటటువంటి కార్యము కానీ ఏదైనా దేవునికి ఇష్టమైనటువంటిదిగా ఉండాలి. అందుకే పరమగీతములు 8:3 అట్లా 8:6 అంటాడు, ప్రేమ మరణమంత బలవంతమైనది, ఈర్ష్య పాతాళమంతా కఠోరమైనది అని అక్కడ చెప్పబడుతున్నట్లుగా చూస్తాము. కాబట్టి ఈ ఈర్ష్య అనేటటువంటి ఆ చిన్నది అయినటువంటి ఆ కార్యము కయీనును హంతకునిగా చేసి మరి బైబిల్లో ప్రథమ హంతకుడుగా కయీను చెప్పబడినట్లుగా దేవుని నుండి త్రోసివేయబడినటువంటి వాడుగా కనబడతాడు. కాబట్టి మనము చేసేటటువంటి సత్క్రియ దేవునికి అనుకూలమైనటువంటిదిగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.